Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఒక హెల్తీ రెసిపీతో అయితే మళ్ళీ వచ్చేసానమాట. సో ఆ హెల్తీ రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం. సో ఈ కరివేపాకు కారంని మనము ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కొన్ని రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఆల్సో మంచి హెల్తీ. సో దీనికోసం అయితే మనం ఫస్ట్ కరివేపాకుని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ ఇంగ్రీడియంట్స్ అయితే మనం తీసుకోవాలి. అవేంటంటే పీనట్స్ అండ్ ఆల్సో మనము ధనియాలు, జీలకర్ర అయితే తీసుకోవాలన్నమాట. సో ఇవి మంచి టేస్ట్ అయితే ఇస్తాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఎండు మిరపకాయలు తీసుకోవాలి, ఎందుకంటే మనం కరివేపాకు కారం చేస్తున్నాం కదా. నెక్స్ట్ చింతపండు చాలా ఇంపార్టెంట్ మంచి టేస్ట్ కోసం. తర్వాత పచ్చిశనగపప్పు అయితే మనం తీసుకోవాలి. ఆ తర్వాత మినప్పప్పు అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనం కంపల్సరీగా తీసుకుంటే మన కరివేపాకు కారం చాలా టేస్టీగా వస్తుంది. అండ్ ఆల్సో వెల్లుల్లిపాయలు, ఎందుకంటే ఇది హెల్తీ కాబట్టి వెల్లుల్లిపాయలు చాలా హెల్తీ. సో దాన్ని కూడా మనం తీసుకుంటాం అనమాట. ఇదైతే కరివేపాకు, మనం ఇందాక వాష్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు అనమాట. ఇప్పుడైతే ఒక ప్యాన్ని తీసుకోండి. ఆ ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలన్నమాట, వాటర్ ఏం లేకుండా, ఎందుకంటే మనం కారం కదా ప్రిపేర్ చేసుకుంటుంది. సో నెక్స్ట్ అయితే ఇందాక మీకు చూపించాను కదా, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అండ్ మనం పీనట్స్ అయితే తీసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇలా వీటిని తీసుకొని మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అది మన్ మంచిగా ఫ్రై అవ్వడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట మనకి. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, మాడిపోకూడదు, మంచిగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడైతే ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి అనమాట. సో కొంచెం సేపు నుంచి తీసేసుకుందాం. నెక్స్ట్ అయితే మనము ఎండు మిరపకాయలు అయితే ప్యాన్లో తీసుకోవాలన్నమాట. సేమ్ ప్యాన్లో. ఈ కారం అయితే మేము వితౌట్ ఆయిల్ చేస్తున్నాము, ఎందుకంటే చాలా హెల్తీగా చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి. సో ఇది చూసారు కదా, ఇందాక మనం వేయించుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అవి మంచిగా చల్లార్చేదాకా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ మళ్ళీ సేమ్ ప్యాన్ని తీసుకొని దాంట్లో ఇందాక ఏవైతే కరివేపాకుని మనం వాష్ చేసుకొని పెట్టుకున్నామో దాంట్లో వాటర్ పోయేదాకా మనం మంచిగా వాటర్ కంటెంట్ అనేది పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కరివేపాకులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా అయిపోయింది. సో మనమైతే ధనియాలు అండ్ జీలకర్ర తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట వాటిని కూడా. ఈ కరివేపాకు మంచిగా రోస్ట్ అవ్వాలి, అప్పుడైతే కారం మంచి టేస్టీగా అండ్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మన కరివేపాకు టోటల్గా ఫ్రై అయిపోయింది. అండ్ ఆల్సో మనం ఇందాక ఏవైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో వాటితో పాటు ఈ కరివేపాకు కూడా మంచిగా చల్లార్చుకోవాలన్నమాట మిక్సీ చేయడం కోసం.
మీరైతే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలన్నమాట. ఆ మిక్సీ జార్ వెట్గా ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే వెట్గా ఉంటే పౌడర్ పాడైపోతుంది. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మీరు వెల్లుల్లిపాయలను అయితే తీసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు తీసుకున్న తర్వాత ఇందాక ఏవైతే పప్పులు మనము ఫ్రై చే రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఏంటంటే పీనట్స్, పచ్చిశనగపప్పు అండ్ మినపప్పును అయితే మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఏదైతే కరివేపాకుని మనం మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో ఆ కరివేపాకుని కూడా ఇదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అయితే మనము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఆ ఎండుమిరపకాయలు అనేది మీ స్పైస్ మీద డిపెండ్ అవుతుంది. ఒకవేళ మీరు ఎక్కువ స్పైస్ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ తినాలంటే తక్కువ. సో ఇప్పుడైతే మనం దీన్ని ఇప్పుడైతే మనం దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే దీనిలోకి చింతపండు తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ దీని తర్వాత సాల్ట్ని కూడా మనం దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పౌడర్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. దీన్ని మీరు అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్ట్తో అయితే ఉంటుంది అండ్ ఆల్సో మంచి హెల్దీ కూడా. ఇదన్నమాట మన కరివేపాకు కారం. ఈ కరివేపాకు కారం రోజు తినడం వల్ల రక్తహీనత ఉన్న వాళ్ళకి మంచిగా బ్లడ్ పడుతుంది అండ్ ఆల్సో దీనిలో చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. జుట్టు పెరగడానికి, ఐసైట్ తగ్గడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ ఇంట్లో కరివేపాకు కనుక ఎవరైనా తినకపోతే ఇలా అయితే చేసి పెట్టేసేయండి, హెల్త్కి చాలా మంచిది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు తినొచ్చు. దీనివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. సో నేనైతే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.